లోనే ఆల్రెడీ దీన్ని మరి వ్యతిరేకిస్తూ మరి ఒక
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని
కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడాలి,
కాపా కాపాడాలి మా ప్రాతినిధ్య హక్కులను.
కాపాడాలి, justice, justice
We want we want ఇవ్వాలి మా ప్రాతినిధ్యపు పోస్టులను. జై భీమ్, రవి సిద్ధార్థ భీమసేన.
జై భీమ్.
దేశంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ దేశంలో ఆదివాసీలుగా, అంటరాని కులాలుగా, బీసీలుగా పిలువబడుతున్న వాళ్ళపై దాడులు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. మనం వార్తాపత్రికలోను, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. గుజరాత్లో ఎస్సీలకు, ముస్లింలకు ప్రాపర్టీస్ని అమ్మొద్దని, అలాగే ఉపాధ్యాయుని నువ్వు సెపరేట్ కుండతో తెచ్చుకోవాలి, వాటర్ పాట్ తెచ్చుకోవాలని, కులాంతర వివాహం చేసుకున్నాడని అరవై ఐదు కుటుంబాలని సోషల్ బాయ్కట్ చేసినటువంటి సంఘటనని, అలాగే ఎంత రెంట్ ఇస్తాము, అలాగే ఎంత అడ్వాన్స్ ఇస్తాము అయినప్పుడు కూడా కులం తెలిసిన వెంటనే మీకు ఇల్లు అద్దెకివ్వలేనటువంటి సంఘటన, దళిత్ టీన్ షార్ట్ డెడ్ గుళ్ళోకి ప్రవేశించాడని దళిత అబ్బాయిని చంపేశాడు చంపేయడము, ఇవన్నీ ప్రత్యక్షంగా కనిపించేటటువంటి సంఘటనలు. ప్రత్యక్షంగా రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి రాష్ట్రపతి దగ్గర నుంచి కింద క్లాస్ ఫోర్ ఎంప్లాయీ వరకు వాళ్ళు ఎస్సీ ఎస్టీలు అయితే ఏదో రూపంలో వివక్షకు గురి కాబడుతూనే ఉంటారు. ఇవి పరోక్షంగా ఉన్నటువంటి పరిస్థితులు. ఈవెన్ ఐఏఎస్ ఐపీఎస్లు అయినా సరే వాళ్ళకి సరైనటువంటి ప్రాధాన్యత పోస్టులో లేకుండా చేయడం, లేదు వీళ్ళు రిజర్వేషన్ కేటగిరీలో వచ్చారు వీళ్ళకి ఇంతే పని ఉన్నదని విమర్శలతో తిట్టడం, అలాగే అది పోలీస్ ఆఫీసర్ అయినా లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా ఏ పోస్ట్ అయినా దళితుడు కానీ ఆదివాసీ కానీ అయితే ఆ కులం కారణంగా వివక్ష గురవుతూనే ఉన్నాయి. ఇవి కళ్ళకు కనిపిస్తున్నాయి. కళ్ళకు కనిపించినటువంటి ఆధారాలు ఇవన్నీ. అదే కంటికి కనిపించినటువంటి ఆధారాలు ఏంటంటే ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా, నూతన ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా ఈ దేశంలో ఎవరి మీద దాడులు జరుగుతాయంటే దళితులు, ముస్లింలు, కింద ఉన్నటువంటి డౌన్ టౌన్ పీపుల్ మీద మాత్రమే దాడులు జరుగుతాయి. ఇదిగో వాళ్ళు మనకు ఓటేయలేదు, అవతల వాళ్ళకు ఓటేశారని చెప్పి మనం ఆ సంఘటనలు చూస్తే దాడులు జరుగుతుంటాయి. ఇవి ప్రత్యక్షమైన దాడులే. నిన్న కూడా కాకినాడ రంగరాయ కాలేజీలో ఒక డాక్టరుని బయట పిల్లలు వాలీబాల్ ఆడొద్దని అంటే ఆ స్థానిక ఎమ్మెల్యే కనీసం ఆయన ఒక డాక్టరు ఒక గౌరవప్రదమైన పోస్టులో ఉన్నాడని కూడా ఆలోచించుకుంటా ఇష్టం వచ్చినట్టు తిట్టాడు. దానికి కారణం కూడా డాక్టర్ యొక్క కులమే. ఆ డాక్టర్ నిజంగా వేరే ఆధిపత్య సమాజానికి చెందిన డాక్టర్ అయి ఉంటే ఆ తిట్టుకు గురి కాబడ్డాడు. ఇప్పుడు పోలీస్ వ్యవస్థలో ఇప్పుడు వచ్చిన తర్వాత హోమ్ మినిస్టర్గా మా దళిత సోదరునే హోమ్ మినిస్టర్ ఇచ్చారు, చాలా సంతోషించాము. అది గత ప్రభుత్వం నుంచి కంటిన్యూ అవుతుంది. ఈ ప్రభుత్వం కూడా వచ్చింది, హోమ్ మినిస్టరు దళిత మహిళలకు ఇచ్చారు అన్నారు, చాలా సంతోషించాం. ప్రభుత్వానికి మేము అందరూ అభినందనలు తెలియజేశాము. ముఖ్యమంత్రి గారికి కూడా మా సంఘాల తరపున అభినందనలు తెలియజేశాము, కృతజ్ఞతలు కూడా తెలియజేశాం. అయితే ఇప్పుడు వచ్చినటువంటి పోస్టింగ్స్లో ఉదాహరణకు విశాఖ రేంజ్ పోస్టింగ్స్లో నూట అరవై మూడు పోస్టింగ్స్ ఉన్నాయి.
ఈ నూట అరవై మూడు పోస్టింగ్స్లో మూడు మాత్రమే దళితులకు కేటాయించారు. మొత్తం శ్రీకాకుళం, విజయనగరం, ఉమ్మడి ఉత్తరాంధ్ర మొత్తం ఏడు జిల్లాల్లో, ఆరు జిల్లాల్లో మూడు పోస్టులు మాత్రమే కేటాయించారు. అలాగే ఆదివాసులకు సంబంధించి ఒక పోస్టు మాత్రమే కేటాయించారు. అంటే సుమారు వందకు పదిహేను పోస్టులు మా జనాభా నామాజా ప్రకారం వంద పదిహేను పోస్టులు శాంక్షన్ చేయాలి. విశాఖ సిటీలో ఈ పోలీస్ స్టేషన్లు శాంక్షన్ పోస్టులు అనేవి అన్నామంటే అవి ఏ రాష్ట్రంలో ఎన్ని పోస్టులు ఉన్నాయో చెప్తారు. మరి సిటీలో పనిచేయడానికి మేము ఎవరం పనికిరామా? కొన్ని సిటీ అనుకునే వాళ్ళం, పోనీ పాడేరు వరకు పెదబయలు ఎక్కడొక్కడ పోస్టింగ్ ఉందో అనుకునే వాళ్ళం మేము. ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు. రిజర్వ్లో డిఐజీ గారి ఆధ్వర్యంలో రిజర్వ్లో పదహారు మంది షెడ్యూల్ కాస్టులు ఉన్నారు. పదహారు మంది రిజర్వ్. అక్కడ మళ్ళీ రిజర్వేషన్ పాటించారు, అక్కడ మళ్ళీ ప్రాతినిధ్యం పాటించారు, అక్కడ మళ్ళీ ఎంత ఫిఫ్టీన్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ అనేది అక్కడ చూపించారు. పోస్టింగ్ల దగ్గరకు వచ్చేసరికి మాత్రం మమ్మల్ని అది ఏమనుకోవాలి, ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యని ఏ విధంగా తీసుకోవాలి? హోమ్ మినిస్టర్గా మా సోదరిమనే ఉందని ఆనందపడాలా, లేదు మాకు సమాజంలో ప్రాతినిధ్యం లేదని మేము ఆందోళన చెందాలా? ఒక సీఐ ఈరోజు ఉదయమే ఫోన్ చేసి ఎనిమిది నెలల నుంచి నేను ఏ పోస్టింగ్ లేకుండా ఉన్నాను, రిజర్వ్లో వీఆర్లో పెట్టిన పోలీస్ అధికారికి కనీసం జీతం కూడా ఇవ్వరు, హాఫ్ జీతం కూడా ఇవ్వరు. ఏదో పేదరిక స్థాయి నుంచి ఒక చక్కగా చదువుకొని ఉద్యోగంలో చేరినటువంటి ఎస్సీ ఎస్టీ అధికారులైనా ఉద్యోగులైనా ఎనిమిది నెలలు పది నెలలు జీతాలు లేకుండా కుటుంబాన్ని ఏ విధంగా పోషించుకోగలుగుతారు? ఎందుకు మా మీద అంత కక్ష చూపిస్తుంది ప్రభుత్వం? అందుకనే ప్రభుత్వంకి ఆవేదనతో ముందు తెలియజేస్తున్నాము. మా ఆవేదనని, మా రాజ్యాంగపరమైన హక్కుని ఇప్పటికైనా సమస్యను పరిశీలించి దాన్ని న్యాయం దిశగా ముందుకెళ్ళకపోతే, మా ప్రాతినిధ్యాలు మాకు కల్పించకపోతే, రాజ్యాంగపరమైనటువంటి మా హక్కులను మాకు కల్పించకపోతే ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా పోరాటం దిశగా ముందుకు సాగుతామని తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.